ఉప్పల్ నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ఫ్రీ పార్కింగ్ ఎత్తివేత. ఉప్పల్ నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద మెట్రో ప్రయాణికులు ఆందోళన. మాకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో ప్రయాణికులు మెట్రో సిబ్బందితో వాగ్వాదం. అధికంగా టికెట్స్ రేటు పెంచి ఇప్పుడు పార్కింగ్ కూడా డబ్బులు వసూలు చేయడం అన్యాయం. మాకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో ప్రయాణికులు డిమాండ్ చేశారు.
Revanthreddy దాకా చేరాలి, revanthreddy గారు సార్ దాకా పోవాలి. One twenty rupees per day. Sir, minimum, minimum it has to be happened. There is no prior information. Only the board has to, hey, video has to be taken. Just a minute. Calm down, calm down, calm down, calm down. Sir, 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 you have to remove. Bhaiya, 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 మాట్లాడు. See, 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 all of a sudden these things are happening. Only the board has been quit. There is no intimation in prior. And the forty rupees what they are charging, which is very much too much. And the people who are traveling from such a long distance, they're not even getting the seat. To be frank, I will wait every day, I will wait twenty minutes. It is, it is not only my problem, everyone. All the employees should has to be take this as a serious action.
Problem sir.
Because we are the people who are paying regularly tax. There are big people who are not paying the tax. There is lots of black money there. Professional tax is happening. And the, according to the slab rates, we are paying the tax.
ఒక నిమిషం, వన్ మినిట్, ఒకటి అడుగుతా. ఈ నుంచి లాస్ట్ స్టేజ్ పోనీకి వన్ అవర్ జర్నీ. ఆ నుంచి ర్యాపిడో పెట్టుకుని పోతే వన్ హాఫ్ అన్ అవర్ పోతుంది. మాకు ట్రావెలింగ్కి థర్టీ త్రీ అవర్స్ పోతుంది. Nine hours of.
బంద్ చేయండి.
రోడ్లు బాగలేవు.
గట్టి లౌడ్.
రోడ్లు బాగలేవు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అస్సలు బాగలేదు. అన్ని గుంతలు ఉన్నాయి. అదంతా కరెక్ట్ ఉంటేనే కదా పార్కింగ్ చేయడానికి మాకు కూడా ప్రాబ్లం లేదు. కానీ దానికి కూడా రీజనబుల్ రేట్స్ ఉండాలి కదా. పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే అనుకోవచ్చు, నలభై రూపాయలు యాభై రూపాయలు అంటే వర్కౌట్ కాదు కదా. ఈక్వల్ టు ట్రైన్ అది ఉన్నది కదా టికెట్ అంతవరకు. అంటే పార్కింగ్ ఏరియా అంటే పార్కింగ్ ఛార్జెస్ ఇచ్చినప్పుడు వాళ్ళదే ఉంటుంది రెస్పాన్సిబిలిటీ. అది అది కరెక్ట్ కాదు కదా. ఓన్ రిస్క్ అంటే కంపల్సరీ పార్కింగ్ ఏరియా ఛార్జెస్ తీసుకోవద్దు.
మీ పేరు?
నా పేరు వేదవ్యాస్.